తెలంగాణలో వరదలు ముంచెత్తుతుంటే ముఖ్యమంత్రి Revanth Reddy ఏరియల్ సర్వే నిర్వహించారు. కానీ ఈ సర్వే కేవలం వరద నష్టాన్ని అంచనా వేయడానికే పరిమితం కాలేదు. ఇది గత KCR ప్రభుత్వంపై సీఎం Revanth Reddy చేసిన ఒక పొలిటికల్ సర్జికల్ స్ట్రైక్గా మారింది. వరదను సాకుగా చూపి బీఆర్ఎస్ పాలనలోని డొల్లతనాన్ని, అవినీతిని సీఎం మరోసారి ఎండగట్టారు. ముఖ్యమంత్రి Revanth Reddy, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి హెలికాప్టర్లో Ellampalli project వద్దకు చేరుకున్నారు. ఏరియల్ వ్యూ ద్వారా వరద ఉధృతిని, ప్రాజెక్టు పరిస్థితిని పరిశీలించారు. ఎల్లంపల్లి ప్రాజెక్టును చూపిస్తూ Revanth Reddy KCR పాలనను టార్గెట్ చేశారు. మేడిగడ్డ బ్యారేజీ పనికి రాకుండా పోయింది. ఇప్పుడు ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టుకే మనం ప్రాణవాయువు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎల్లంపల్లి నిపుణులు కట్టిన ప్రాజెక్టు కాబట్టే దశాబ్దాలుగా ఎన్నో వరదలను తట్టుకుని నిలబడింది అని అన్నారు. ఈ మాటల ద్వారా KCR హయాంలో కట్టిన Kaleshwaram project నాణ్యత లేనిదని, కమిషన్ల కోసం కట్టిందేనని, కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులే పటిష్టంగా ఉన్నాయని పరోక్షంగా విమర్శించారు. ఒకవైపు రాష్ట్రం వరదలతో అతలాకుతలమవుతుంటే ప్రజలను ఆదుకోవాల్సిన సమయంలో సీఎం ఇలా రాజకీయ విమర్శలు చేయడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది కేవలం వరద పర్యటన లేక బీఆర్ఎస్ ను రాజకీయంగా దెబ్బతీయడానికి దొరికిన అవకాశాన్ని వాడుకుంటున్నారా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. సీఎం వ్యాఖ్యలు ఒకవైపు కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతుండగా మరోవైపు బీఆర్ఎస్ నుండి తీవ్ర ప్రతిఘటనకు దారితీసే అవకాశం ఉంది.